AM న్యూస్కి స్వాగతం. sirvella మండలం వెంకటాపురం గ్రామానికి చెందిన యేసు అనే రైతు తను పండించిన వడ్లను వెంకటేశ్వరరెడ్డికి సంబంధించిన గోడౌన్లో ఉంచాడు. ఆ వడ్లు రైతు పేరు మీద ఉంటే వ్యాపారం చేయడానికి ఇబ్బందిగా ఉంటుందని యేసుకు మాయమాటలు చెప్పి తన పేరు మీద రప్పించుకున్నాడు వెంకటేశ్వరరెడ్డి. ఆ తర్వాత వడ్లను అమ్ముకున్న వెంకటేశ్వరరెడ్డి రైతు యేసుకు డబ్బులు ఇస్తానని నమ్మించి ఇవ్వకుండా తెలివిగా అతన్ని మోసం చేశాడు. వెంకటేశ్వరరెడ్డి దగ్గరకు వెళ్లి మా డబ్బులు మాకు ఇవ్వమని అడిగితే అతను అతని కొడుకు ఇద్దరూ కలిసి యేసును కాళ్లతో చేతులతో కొట్టి కులం పేరుతో దూషించారు. యేసురత్నంతో ఖాళీ బాండ్ల మీద సంతకాలు పెట్టించుకొని పోలీసు వర్గం మొత్తం మా చేతిలో ఉందని బెదిరించారు వెంకటేశ్వరరెడ్డి అతని కొడుకు. దాంతో యేసు తన కుటుంబంతో సహా పోరాటం చేస్తూ ఒకటిన్నర సంవత్సరం పాటు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినా తనకు న్యాయం జరగలేదని ధర్నా చేశారు. నంద్యాల జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి ఆదేశాల మేరకు బాధితుల దగ్గరకు వెళ్లిన dsp రామాంజీ నాయక్ విచారణ చేపట్టి రైతు యేసురత్నానికి న్యాయం జరిగేలా చూస్తానని మీడియా సమావేశంలో తెలిపారు.
రే వడ్లు ఎవరి అన్నాడు. అంటే యేసు సార్. డబ్బులు ఎవరికి ఇచ్చినావు? నేను మా మామకి ఇచ్చినాను.
వెంకటేశ్వర రెడ్డికి.
ఇప్పుడు ఆ మాట చెప్తాడా లక్ష్మీరెడ్డి? ఆ మాట చెప్తాడా లక్ష్మీరెడ్డి?
ఇప్పుడు ఏం చెప్తారు? ఎస్ఐ సార్ చెప్తాడు, ఎస్ఐ సార్ చెప్తాడు.
ఉండాలి కదా తల్లి, నువ్వైనా ఇవ్వాలి కదా.
ఏం మాకు సార్, అది లేకనే సార్, అది లేకనే ఇట్లా కొట్టుకుంటున్నాము.
వేసినాడు సార్, ఆయన వేసినాడు. ముగ్గురిని పెట్టుకొని కూడా మమ్మల్ని నమ్మలేదు ఆయన.
అది లేకనే మేము ఈ గట్టి పట్టిన ఊరికే.
తలకాయ నీ తలకాయ జరగకూడతావు సార్ ఊరికే నువ్వు.
ఆయన చెప్పే దాంట్లో ఆరు లక్షలు పోతే ఇంకా లక్ష పద్దెనిమిది వేలు బ్యాలెన్స్ అని చెప్పినాడు.
ఇంకా వాళ్ళు ఏం తిప్పలు పన్నాడో, ఈయన ఎప్పుడు ఇచ్చినాడో, ఆయన ఎట్ట వాడుకున్నాడో ఆ దొంగ.
అసలు మేము ఏడో పచ్చొడ్లు పచ్చొడ్లే అమ్ముకుంటాడు ఆయన. ఆయన.
అంటే నేను మీ మామ మాట్లాడుకున్నాం పోరా, మీ మామకు చెప్పిన పో నేను అని అన్నాడు సార్.
ఏం చెప్పినాడు మీ మామకి? ఏం చెప్పినాడు?
అని మా మామను వచ్చి అడుగుతున్నా నేను సాయంత్రం. మా మామను ఎందుకు మళ్ళీ అడగడం అని మళ్ళీ సాయంత్రం అడిగిన. ఏం మామ ఎట్లా అంటే ఆయన పేరు మన మనకు పొలం లేదు కదా, ఆయనకు పొలం ఉందని ఆయన పేరు మీద తీసుకుని పెట్టుకున్నాడు. మనకు
అవును, పొలం మీకు లేకపోతే ఏం తప్పేముంది?
అంటే పొలం ఉంటేనే సార్ అప్పుడు ఇచ్చండి గోడంలు వేసుకోవడానికి.
ఎందుకు?
అప్పుడు రూల్స్ అటు ఉన్నాయి సార్, లోన్లు ఇచ్చన్నారు, లోన్ లోన్లు ఇచ్చన్నారు సార్ బ్యాంక్ నుంచి. లోన్ తీసుకోమన్నారు, మాకు వద్దు అని అన్నాము. ఒకవేళ ఆయన నుంచే ఇప్పించుకోవచ్చు అని అనుకున్నాము, కానీ ఆయన నేను ఇయ్యను అని అన్నాడు. అంటే సర్లేని మేము తీసుకోలేదు సార్, ఇలాంటి లోన్ కూడా తీసుకోలేదు. తీసుకోకుండా అట్టనే పెట్టినాము. తర్వాత సంవత్సరంన్నరకి అమ్ము అమ్ము అంటే సర్లే అమ్ముదాము అన్నా. ఆయన.
నంద్యాల జిల్లా sirvella police స్టేషన్ పరిధిలో వెంకటేశ్వరం గ్రామస్తుడు రైతు యేసు అనే ఒక రైతు, అతను కొంతమంది రైతుల దగ్గర పొలాలు గుర్తుకు తీసుకొని సుమారు మూడు వందల తొంభై ఎనిమిది వరి ధాన్యం మూటలు పండించి అతను ఒక ఎర్రగుంట్ల గోడను కృష్ణారెడ్డి వాళ్ళ గోడన్లో స్టోర్ చేస్తే వాళ్ళు అక్కడ ఉన్న రైతులు రెడ్డిస్ తెలివిగా వెంకటేశ్వర రెడ్డి నీ పేరు పైన ఉంటే పంట వ్యాపారం చేసేదానికి ఇబ్బంది అవుతుందని అతనికి మాయమాటలు చెప్పి మోసగించి తెలివిగా అతని పేరు పైన రస రైస్ మొత్తం మొత్తం మూడు వందల తొంభై ఎనిమిది వరి వరి బ బస్తాలని ఆయన పేరు పైన ఉన్నట్లు రికార్డు తయారు చేసుకుని డబ్బు ఇస్తామని నమ్మించి తర్వాత అతనికి డబ్బు ఇవ్వకుండా అతను ఆ వరి ధాన్యం మూటలని అమ్ముకొని ఆ డబ్బు అంతా ఆయనే తీసుకున్నాడు. ఈ డబ్బు విషయంలో ఇతను చాలా కాలం నుంచి ఇతను ఇతని కుటుంబ సభ్యులందరూ పోరాటం చేస్తూ పోలీస్ స్టేషన్కి పోయినారు. పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళ నుంచి న్యాయం జరగలేదని మళ్ళీ కొంత ధర్నా కూర్చున్నారు. ధర్నా కూడా ఇది చేసి చేయలేదు, న్యాయం చేయలేదని అలా ఆయనకి వెంకటేశ్వర రెడ్డికి పోయి మా పరిస్థితి బాగలేదు, మాకు డబ్బు ఇవ్వమని చెప్తే వెంకటేశ్వర రెడ్డి ఆయన కొడుకు రామంజనేయ రెడ్డి ఇద్దరు కలిసి ఆ యేసుని కాళ్ళు చేతులతో తన్ని కులం పేరుతో దూషించి ఇంట్లో లాక్కొని పోయి కత్తితో బెదిరించి నీకు చంపుతాము నా కూడా మేము ఇట్లా మర్డర్ కేసులు చాలా చూసినాము, నీకు చంపి అయినా ఒక ఇరవై ముప్పై లక్షలు ఖర్చు అయినా చేస్తాము, భయపడేది లేదని బెదిరించి అతనితో మూడు ఖాళీ బాండ్లో బలవంతంగా సంతకాలు తీసుకొని నువ్వు ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో, మేము మాకు ఎస్ఐ తెలుసు, సిఐ తెలుసు, మా చేతుల్లో అంతా పోలీస్ వర్గం అంతా మా చేతిలో ఉందని అతనికి మాయమాటలు చెప్పి బెదిరించి అన్యాయం చేసినారు. దీనిపైన ఆయన ఒక కేసు ఇచ్చినారు. దీనిపైన విచారణకు ఈరోజు మా ఎస్పీ గారి ఆదేశాలపైన నేను ఇక్కడ వచ్చి విచారించినాను. వాళ్ళు కుటుంబ సభ్యులందరూ సుమారు ఎనిమిది మంది వరకు వాళ్ళు వీడియోగ్రాఫ్ స్టేట్మెంట్ ఇచ్చినారు. దీనిపైన వాస్తవాల్ని బయట తీసి తప్పకుండా పోలీస్ ఆఫీసర్గా మెరిట్ ఆఫ్ the case మేము యేసురత్నానికి న్యాయం చేసేదానికి తప్పకుండా మేము సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తున్నాం.